ఒకటవ మాసము నెలతన గర్భిణి ఏమి కోరినాదే చెలియా, ఏమి కోరినాదే చెలియా. ఒకటవ మాసము నెలతన గర్భిణి ఓనగాయ గోరే చెలియ, ఓనగాయ గోరే చెలియ. రెండవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియ, ఏమి గోరినాదే చెలియ. రెండవ మాసము నెలతన గర్భిణి రేగుబండు గోరే చెలియా, రేగుబండు గోరే చెలియ. మూడవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియ, ఏమి గోరినాదే చెలియ. మూడవ మాసము నెలతన గర్భిణి ములక పండు గోరే చెలియా, ములక పండు గోరే చెలియ. నాలుగవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియ, ఏమి గోరినాదే చెలియ. నాలుగవ మాసము నెలతన గర్భిణి నానబియ్యం గోరే చెలియ, నానబియ్యం గోరే చెలియ. ఐదవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియ, ఏమి గోరినాదే చెలియ. ఐదవ మాసము నెలతన గర్భిణి అత్తను సద్దడిగే చెలియ, అత్తను సద్దడిగే చెలియ. ఆరవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియ, ఏమి గోరినాదే చెలియ. ఆరవ మాసము నెలతన గర్భిణి అటుకుల పాయసం గోరే చెలియ, అటుకుల పాయసం గోరే చెలియ. ఏడవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియ, ఏమి గోరినాదే చెలియ. ఏడవ మాసము నెలతన గర్భిణి వెన్న ముద్ద గోరే చెలియ, వెన్న ముద్ద గోరే చెలియ. ఎనిమిదవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియ, ఏమి గోరినాదే చెలియ. ఎనిమిదవ మాసము నెలతన గర్భిణి ఎలక పండు గోరే చెలియా, ఎలక పండు గోరే చెలియ. తొమ్మిదవ మాసము నెలతన గర్భిణి ఏమి గోరినాదే చెలియా, ఏమి గోరినాదే చెలియ. తొమ్మిదవ మాసము నెలతన గర్భిణి తొట్లె మంచం గోరే చెలియా, తొట్లె మంచం గోరే చెలియ. పాదవ మాసము నెలతన గర్భిణి పాపడు జన్మించే చెలియ.